రాజకీయాల్లో వారసుల కోసం ఏ స్థాయికైనా సరే వెళ్లేందుకు నేతలు సిద్ధంగా ఉంటారు. బద్ద శత్రువులతోనైనా చేతులు కలుపుతారు. చిరకాల మిత్రులతోనైనా ఢీకొనేందుకు సిద్ధమవుతారు. అవసరమైతే పదవుల కోసం బంధువులు, కుటుంబ సభ్యులతో కూడా తగువులు పెట్టుకుంటుంటారు. అదే పదవి వారసులకు రావాలనుకుంటే మాత్రం కుటుంబంలో అందరినీ కలుపుకొని పోయేందుకు సై అంటారు. అందుకోసమే సిక్కోలు జిల్లాలో ఆ సీనియర్ నేత ఓ గేమ్ ప్లాన్ను రెడీ చేసుకున్నాడట. మరి ఎవరా నేత, ఏమా కథ?
అనుభవజ్ఞులు, రాజకీయ విజ్ఞులు ఓ మాటంటుంటారు, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అని. అవసరమైతే కాళ్ళు, లేదంటే ఇంకేదైనా పట్టుకునేందుకు రెడీ అంటారు. ఇప్పుడు ఈ సూత్రాన్నే పాటిస్తున్నారట మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. అయితే ఇప్పటికే తమ్మినేనికి ఇంటి పోరు చాప కింద నీరులాగా తనను ముంచేసేంత తీవ్రంగానే ఉందట. ఆ తీవ్రతను తగ్గించాలి. దాన్ని తగ్గించాలంటే సొంత మేనల్లుడు కూన రవికుమారే ప్రధాన టార్గెటట. కూన రవికుమార్ను కట్టడి చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తన వారసుడు చిరంజీవి నాగ్కి లైన్ క్లియర్ అవుతుందట. గతంలో తమ్మినేని స్పీకర్గా ఉన్నప్పుడే కూన రవికుమార్ జగన్ను, తమ్మినేనిని ఓ ఆట ఆడుకున్నారు. దీంతో కూనపై కేసులు పెట్టింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. ఆ కోపంతోనే తమ్మినేనిని మరింత టార్గెట్ చేశారు కూన. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమ్మినేని సీతారాం ఓటమి కోసం కూన కుటుంబం, తమ్మినేని బంధుగణం మొత్తం రంగంలోకి దిగి తమ్మినేనికి ఓటమి రుచి చూపించారట. ఫలితంగా ఇప్పుడు ఆమదాల వలసలో తమ్మినేని సీతారాం దాదాపు ఒంటరైపోయాడనే టాక్ నేటికీ వినిపిస్తోంది. ఇప్పుడు తమ్మినేని తన కోసం కాకుండా తన రాజకీయ వారసుని తెరపైకి తెచ్చేందుకు పావులు కదుపుతున్నారట. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే తన కుమారుడికి టికెట్ ఇవ్వాలని జగన్ను కోరారట తమ్మినేని సీతారాం. అయితే జగన్ మాత్రం ఈసారికి మీరే ఉండండి, తర్వాత మారుద్దాం అని చెప్పడంతో చేసేదేం లేక ఆయనే పోటీ చేసి ఓడిపోయారు. ఇక రాబోయే ఎన్నికల్లో కుమారుడిని పోటీ చేయించాలని భావిస్తున్న సీతారాం ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారన్న టాక్ బలంగా వినిపిస్తోంది. తమ్మినేని సీతారాం పద్దెనిమిదేళ్లకే రాజకీయాల్లోకి వచ్చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలోనే ఆమదాల వలస షుగర్ ఫ్యాక్టరీ డైరెక్టర్గా నియమితుడయ్యారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భవించాక పార్టీలో చేరి ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రిగా పద్దెనిమిది శాఖల బాధ్యతలు చూశారు. ప్రభుత్వ విప్గా, శాప్ డైరెక్టర్గా, శ్రీకాకుళం జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా కూడా మూడు సార్లు పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలో చేరి ఎన్నికల్లో పోటీ చేసి ఓడారు. ఆ తర్వాత మళ్లీ టీడీపీలో చేరినప్పటికీ టికెట్టు రాకపోవడంతో వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సొంత మేనల్లుడు, బావమరిది అయిన కూన రవికుమార్ చేతిలో ఓడిన సీతారాం రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి స్పీకర్గా ఐదేళ్లు వ్యవహరించారు. ఆమదాల వలస నియోజకవర్గంలో తమ్మినేని కుటుంబానిదే పైచేయి. వాస్తవానికి తమ్మినేని టీడీపీలో రాష్ట్రస్థాయి నేతగా ఉన్నప్పుడు నియోజకవర్గ బాధ్యతలు చూసుకున్నది కూన రవికుమార్. అందుకే తమ్మినేని పార్టీ మారిన వెంటనే రవికుమార్ను తెరపైకి తీసుకొచ్చారు చంద్రబాబు. అందుకే ఆమదాల వలస నియోజకవర్గంలో తమ్మినేని, కూన కుటుంబాలకు ఎదురు లేకుండా పోయింది. ఇదే తనకు అనుకూలంగా మలుచుకునేందుకు తమ్మినేని ప్లాన్ రెండు వేల ఇరవై తొమ్మిది రెడీ అవుతోందట.
ఒకవేళ జగన్ కేసులు రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందు బిగిస్తే ప్రత్యామ్నాయంగా మరో పార్టీలోకి జంప్ చేయటానికి రెడీగా ఉన్నారు కూడా అంటున్నారు. మరోవైపు వైసీపీ సీనియర్లు కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోగా ఎవరి ప్లాన్లలో వారున్నారట. రాబోయే ఎన్నికల్లో కొడుకును రంగంలోకి దింపితే మేనల్లుడి కోసం రవికుమార్ పోటీ నుంచి తప్పుకునే అవకాశం ఉంటుందనే టాక్ వినపడుతోంది. ఇదే చర్చ తమ్మినేని ఊరు తొగరాంలో, రవికుమార్ సొంతూరు పెనుబర్తిలోనూ జరుగుతోందట. తదుపరి ఎన్నికలకు సంబంధించి కుటుంబ పెద్దల మధ్య దసరా తర్వాత ఓ సమావేశం కూడా ఉంటుందని, ఆ సమావేశంలో తమ్మినేని కొడుకు పొలిటికల్ రూట్ మ్యాప్ పై డిస్కషన్ జరుగుతుందంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కింజరాపు రామ్మోహన్ నాయుడు నరసన్నపేట నుంచి బరిలోకి దిగే అవకాశాలు మెండుగా ఉన్నాయట. అలాగే అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన కూడా ఉండే అవకాశాలు ఉన్నందున జిల్లాలో కాపు సామాజిక వర్గం తర్వాత కాళింగ సామాజిక వర్గమే కనుక కూన రవికుమార్ ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందనే టాక్ వినిపిస్తోంది. ఒకవేళ పునర్విభజనలో ఆమదాల వలస రెండు నియోజకవర్గాలైనా అప్పుడు కూన, ఆ తర్వాత మేనల్లుడు చెరొక నియోజకవర్గంలో చక్రాలు తిప్పే అవకాశాలపై పెద్దల సమావేశంలో చర్చిస్తారట. ఎచ్చెర్ల నియోజకవర్గంలో మరో మండలం కలిపిన కాళింగ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నందున కాళింగుల హవా నడుస్తుందన్న ప్రాథమిక అంచనాపై సుదీర్ఘంగా చర్చించే అవకాశాలున్నాయట. తమ్మినేని సీతారాం ఈ తరహాలో తన సామాజిక వర్గ పెద్దలతో, ఇటు అన్ని కుటుంబ సభ్యులతో స్వయంగా ప్రతి ఇంటికి వెళ్లి మంతనాలు సాగించే అవకాశాలున్నాయట. మరోవైపు ఇప్పటికే చాలా మందిని కలిశారనే టాక్ కూడా ఉంది. తనకు రెబల్గా ఉన్నవారిలో చింతాడ రవికుమార్ను, కోట గోవిందరావును ఇప్పటికే వారి ఇళ్లకు వెళ్లి మాటాముచ్చట చేశారట తమ్మినేని. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ప్లాన్ వర్కౌట్ అయితే ఇక తన కొడుకు నాని గెలుపు కోసం కూనా తమ్మినేని కుటుంబం మొత్తం పనిచేస్తుందనేది సీతారాం అంచనా. అందుకోసం ఇప్పటికే కుటుంబ సభ్యులతో చర్చలు జరుపుతున్నట్లు అత్యంత విశ్వసనీయ సమాచారం. అందులో భాగంగానే రవికుమార్ గెలిచిన రోజు నుంచి ఇప్పటి వరకు తమ్మినేని పల్లెత్తు మాట అనలేదంటున్నారు. ఎంతో ముందు చూపుతో తమ్మినేని కుటుంబ సభ్యుల కార్యక్రమంలో కూడా తరచూ పాల్గొంటున్నారు. ఇలా మొత్తానికి నియోజకవర్గంలో తమ్మినేని రాజకీయ చతురత గురించి జోరుగా చర్చ నడుస్తోంది. మరి దసరా తర్వాత సిక్కోలు రాజకీయాల్లో ఎన్ని చిత్రాలు జరుగుతాయో చూడాల్సిందే.